Chiru అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 12368 అండి. ఎకరాకి 50 బస్తాల నుండి 60 బస్తాలు దిగుబడి ఇచ్చేగా ఉందండి. ప్రతి రైతులు ఎక్సలెంట్ అని చెబుతున్నారండి. అయితే ఈ వరి వెరైటీ ఎక్కువగా ఏ వరి వెరైటీల్ని బదులుగా వేసుకునవచ్చునంటే హెచ్ఎంటీలు, కావేరీ చింట్లు, జై శ్రీరామ్, అంకూర్ సోనా, చిట్టిపొట్టి ఇటువంటి సన్న వెరైటీలకి బదులుగా వేసుకునవచ్చునండి. మరొక ముఖ్య విషయం ఏమంటే KNM 1638 అదేవిధంగా JGL నెంబర్లకి బదులుగా కూడా ఈ వరి వెరైటీని మనము ఖరీఫ్లో ఖచ్చితంగా సాగు చేసుకునవచ్చునండి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే ఈ వరి వెరైటీకి ఎటువంటి డిసీజెస్ లేవండి. మే, జూన్, జూలై, ఆగస్ట్ నెలలో నారు పోసుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే ఆస్కారాలు లాస్ట్ ఇయర్ ఉండినాయండి. ఇప్పుడు కూడా మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎన్నులు ఏ విధంగా ఉన్నాయో, గింజలు ఏ క్వాలిటీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ వడ్లు అమితంగా నీరు కట్టు ఉండి బియ్యం నాణ్యత, కుకింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎటువంటి డిసీజెస్ లేవండి. అయితే 150 కేజీలు యూరియా, 150 కేజీలు కాంప్లెక్స్ 3 దఫాలు వేసుకుని మైట్ కుళ్ళు తెగులిగానే స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఖరీఫ్లో కూడా 50 నుంచి 60 బస్తాలు దిగుబడి వచ్చే ఆస్కారాలు ఖచ్చితంగా ఉన్నాయి ఫ్రెండ్స్. హెచ్ఎంటీలు, జై శ్రీరామ్ గోల్డ్ అటువంటి వెరైటీలు ఇంత దిగుబడి రావండి. 28 బస్తాలు వస్తే గ్రేట్ అండి. KNM 12368 ఖచ్చితంగా 60 బస్తాలు వచ్చే మూమెంట్ ఉందో చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ వరి వెరైటీకి పెద్దగా మేము స్ప్రే చేయలేదండి. అన్నిటికీ అనుకూలంగా చేయాలి కాబట్టి చేశామండి. ఓ రైతా, KNM వరి వెరైటీలు మంచి దిగుబడితో మంచి సామర్థ్యం కలిగి ఉన్నాయండి. రైతులు KNM వరి వెరైటీల్ని ఖచ్చితంగా సాగు చేసుకున్నట్లయితే వరి వ్యవసాయంలో 10 రూపాయలు సంపాదించుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయండి. ఎందుకనంటే నెక్ బ్లాస్ట్ కానీ, కుళ్ళు తెగులు కానీ, పాము పొడ కానీ, అదేవిధంగా దోమ కానీ అటువంటి డిసీజెస్ చాలా తక్కువ అండి.
చూడండి ఫ్రెండ్స్, మీరే ఏ విధంగా ఉంది. ఇవన్నీ లైవ్ వీడియోలండి. విత్తనాలు కావలసిన వారు ఆర్డర్ అయిపోతూ ఉన్నాయండి. కావాల్సి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. మరొక ముఖ్య విషయం అండి, వీటి యొక్క బియ్యం ఏ క్వాలిటీ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. నీరు కట్టు ఎటువంటి పొట్ట తెలుపులు లేకుండా ఉన్నాయి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చండి. Thank you. జై హింద్.